రాబోయే మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో karimnagar మున్సిపల్ అధికారులు G O M S number one forty ఫోర్లో పేర్కొన్న నిబంధనలను పూర్తిగా ఉల్లంఘిస్తూ స్వప్రయోజనాల కోసమే డివిజన్ల విభజన చేపట్టి ఓటర్ల జాబితాలను నిర్లక్ష్యంగా తారుమారు చేశారని, రాత్రికి రాత్రే జాబితాను మార్చేశారని మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. డివిజన్లను విభజించే సమయంలో ఇంటి నెంబర్లు, భౌగోళిక సరిహద్దులను పూర్తిగా పక్కన పెట్టి వ్యవహరించారని ఆయన ఆరోపించారు. జనవరి ఒకటిన ప్రచురించిన ముసాయిదా ఓటర్ల జాబితాలో ఒక డివిజన్కు చెందిన ఓట్లను మరో డివిజన్లో చేర్చారని తెలిపారు. దీనిపై అభ్యంతరాలు దాఖలు చేసినప్పటికీ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. డివిజన్ల విభజనపై పలుమార్లు అభ్యంతరాలు తెలిపినా వాటిని పరిగణలోకి తీసుకోకుండా నిబంధనల విరుద్ధంగా తుది ఓటర్ల జాబితాలను రూపొందించారని గంగుల కమలాకర్ విమర్శించారు. ముఖ్యంగా తన నివాసం three dash one dash two twenty seven Christian colony చిరునామా డిలిమిటేషన్ జీవో ప్రకారం ముసాయిదా జాబితాలో యాభై రెండో డివిజన్లో ఉన్నప్పటికీ తుది జాబితాలో అనూహ్యంగా యాభై మూడో డివిజన్లో చేర్చడం తీవ్ర నిర్లక్ష్యానికి నిదర్శనమన్నారు. దీనిని బట్టి ఓటర్ల జాబితాలు తయారు చేసిన అధికారులు విధి నిర్వహణలో ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో స్పష్టంగా తెలుస్తుందన్నారు. అదేవిధంగా స్వప్రయోజనాల కోసం యాభై మూడో డివిజన్లో చేర్చారని ఆరోపించారు. దీనివల్ల పోలింగ్ రోజున ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు వెళ్లేటప్పుడు తీవ్ర గందరగోళం ఏర్పడే ప్రమాదం ఉందన్నారు. ఇలాంటి అవకతవకలు డివిజన్ నెంబర్లు ఇరవై తొమ్మిది, అరవై మూడు, పన్నెండులలో కూడా చోటు చేసుకున్నాయని పేర్కొన్నారు. ఈ మొత్తం వ్యవహారాన్ని తక్షణమే సరిదిద్దాలని, నిబంధనలను ఉల్లంఘించిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను గంగుల కమలాకర్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ సత్తర్ రవీందర్ సింగ్, నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్తో పాటు మాజీ కార్పొరేటర్లు జమలుద్దీన్, పార్టీ ముఖ్య నాయకులు, ఆయా డివిజన్ల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఏ రోజు కూడా ఎన్నికలు అనేది ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో అద్భుతంగా వాళ్ళు ఒక డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇస్తారు, బౌండరీస్ ఫిక్స్ చేస్తారు, రూల్స్ ప్రకారం ఒక బైలాస్ ఫ్రేమ్ చేస్తారు. ఏ కలెక్టర్ గారైనా ఏ మున్సిపల్ అధికారులైనా కూడా ఆ నిబంధన ఆ జీవోకు అనుగుణంగానే వీళ్ళు ఎలక్షన్ నిర్వహించాలి. ఎగ్జాంపుల్, karimnagar లో అరవై ఆరు డివిజన్లు ఉన్నాయి, మూడు లక్షల నలభై వేల ఓట్లు ఉన్నాయని చెప్పి వాళ్ళు గుర్తించి మూడు లక్షల నలభై వేల ఓట్లలో అరవై ఆరు డివిజన్ డివైడెడ్ బై మూడు లక్షల నలభై వేల ఓట్లు అరవై ఆరు డివిజన్ చేసి నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల రెండు వందల వరకు చేయాలని చెప్పేసి డి క్లియర్గా నిబంధనలు ఇచ్చింది. ఆ నిబంధనల ప్రకారం చేయాలని చెప్పి క్లియర్గా నోటిఫికేషన్ చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్. దానికి అనుగుణంగానే కలెక్టర్ గారు పనిచేయాలి, దానికి అనుగుణంగానే మున్సిపల్ కమిషనర్ పనిచేయాలి. సో ఈరోజు మీకు క్లియర్గా చెప్తున్నాం ఏంటంటే, G O number one forty four ఇది ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆ రోజు ఎలక్షన్ కమిషను ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే karimnagar లో మూడు లక్షల నలభై వేల ఓట్లు ఉన్నాయి, దీనిలో అరవై ఆరు డివిజన్లు కాబట్టి డివిజన్కు నాలుగు వేల ఎనిమిది వందల నుంచి ఐదు వేల వరకు వస్తాయి. దీంట్లో plus or minus ten percent ఉన్నా పర్వాలేదు, plus or minus ten percent ఉన్నా పర్వాలేదు, కానీ బౌండర్స్ బౌండరీస్ అన్ని ఫిక్స్ చేసుకొని మీరు బౌండరీస్ ఫిక్స్ చేసుకొని డ్రాఫ్ట్ నోటిఫికేషన్ తయారు చేయమని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు అంటే ఐదు నెలల తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు ఒక డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. దాని ప్రకారం G O number one forty four ప్రకారము ఇచ్చిండ్రు. అందులో ఏమని ఉండాలి, బౌండరీస్ అన్నీ ఫిక్స్ చేసిండ్రు. ఏ డివిజన్ ఎట్లా ఉండాలి, ఏ డివిజన్ ఎక్కడ ఉండాలి అని మొత్తము అరవై ఆరు డివిజన్ల బౌండరీస్ ఫిక్స్ చేసిండ్రు as per the G O number one forty four.